భారత్ని ఎలాగైనా కంట్రోల్ చేయాలన్నది ట్రంప్ మీద తీవ్రమైన ఒత్తిడి. ఆ ఒత్తిడిని అమలు చేస్తున్నాడు. అక్కడ రాజకీయాల్ని శాసించేది మూడు వ్యవస్థలు. అందులో ప్రధానమైనది ఆయుధ ల్యాబీ, రెండవది వచ్చేటప్పటికి ఆయిల్ ల్యాబీ. ఈ రెండు ల్యాబీలు కూడా తీవ్రమైన ఒత్తిడి తెస్తున్నాయి. ఎందుకంటే భారతదేశపు ఆర్థిక వ్యవస్థ టాప్ 3కి చేరుకుంటోంది. ఇంతవరకు భారతదేశం టచ్ చేయని రంగాన్ని భారతదేశం టచ్ చేసింది. అది ఆయుధ తయారీ రంగం. ఆయుధ తయారీ రంగంలో స్పెషల్ ఏంటంటే, అమెరికాలో ఒక మిషన్ గన్ను ఒక 5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందంటే ఇండియాలో 1.5 లక్షల రూపాయలకే తయారవుతుంది. అమెరికాలో తయారు చేసేటటువంటి ఒక డ్రోను 25 లక్షల రూపాయలు అవుతుందంటే ఇండియాలో 10 లక్షలకే తయారవుతుంది. పైగా అమెరికా ఈ పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నటువంటిది మన ఉక్రెయిన్ యుద్ధంలో తేలిపోయింది. ఈవెన్ పాకిస్తాన్ భారత్ యుద్ధంలోనూ తేలిపోయింది. కాబట్టి శక్తివంతమైన ఆయుధాలు అన్నటువంటిది అమెరికా పేరును చూసి గొప్పగా చెప్పుకోవాల్సిందే తప్పి ఏం లేదు. F-35ని కేరళలో ల్యాండ్ చేసుకోవాల్సిన పరిస్థితి.